మీ అందరి ఆశా జ్యోతి ఎమ్మెల్యే అన్న బాలునాయక్ గారికి, అలాగే సోదరుడు యంగ్ డైనమిక్ Congress పార్టీ రాష్ట్ర నాయకుడిగా ఉన్నటువంటి సోదరుడు అమిత్ అన్న గారికి, అలాగే Congress పార్టీ జిల్లా అధ్యక్షులైనటువంటి శంకర్ నాయక్ గారికి, అలాగే సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పల్లా నరసింహారెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పిసిసి సభ్యులు డాక్టర్ వేణుధర్ రెడ్డి గారు, అలాగే జాలె నరసింహారెడ్డి గారు గారికి గారికి దేవరకొండ మున్సిపల్ చైర్మన్ అల్లంపల్లి నరసింహ గారికి, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, మండల పార్టీ అధ్యక్షులు, పట్టణ Congress పార్టీ అధ్యక్షులు, బ్లాక్ Congress పార్టీ అధ్యక్షులు, అలాగే తెలంగాణ జనసమితి నాయకులు కిరణ్ గారికి, ఇక సిపిఐ, సిపిఎం పార్టీ, ఇతర పార్టీ నాయకులు, వివిధ సంఘాల నాయకులు, యువజన సంఘాల నాయకులు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్న సోదరులారా, నిన్న రాత్రి కేటీఆర్ కు కోపం వచ్చింది. కేటీ రామారావు కోపం వచ్చి తిడతా ఉన్నాడు. అయితే ఇక ఆడ పక్క పొంటి ఉంటారే ఎవరన్నా మనోళ్ళు చెప్తా ఉంటారు, గంత కోపం అవుతున్నాడు సార్ రాత్రి అంటే. ఎందుకట కోపం అంటే ఒక ఇరవై యూట్యూబ్ ఛానళ్ళు పెట్టించిండట కేటీఆర్. ఇరవై యూట్యూబ్ ఛానళ్ళు పెట్టించి నేనే ప్రశ్నించిన మళ్ళా ఆ రాకేష్ రెడ్డి అనే పిల్లగాన్ని ఆ వరంగల్ కాడ కొడితే అట్టెట్ట కొడతారా అని ప్రశ్నించిన నేనే. వీళ్ళు ఎవరిని ప్రశ్నిస్తారో ఎవరికి అర్థం కాదు. మళ్ళా వీళ్ళు ప్రశ్నించే గొంతులం అవుతామని చెప్పని అంటా ఉన్నారు. ఎవరు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ప్రతిపక్షాలన్నిటినీ కేసీఆర్ గంప గుత్తగా మింగితే ఆ రోజు ఈ బిడ్డ ఒక్కడే కదా కొట్లాడింది, ఆ రోజు కొట్లాడినోడు ఒక్కడే కదా, ఆ రోజు ప్రశ్నించినోడు ఒక్కడే కదా, ఆ రోజు నికార్సుగా నిట్టనిలోన నిలబడి కొట్లాడితే ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మనమంతా ఊపిరి పీల్చుకున్న మా ఆ కేసీఆర్ పాలన నుంచి విముక్తి పొంది. సోదరులారా, ఒక్కటే భయం వాళ్ళకి, ఈ టీవీ కార్డు ఉంటేనే ఇంత పంచాయతీ ఉంది, రేపు మండలి కాడికి వస్తే మళ్ళీ ఏం చేస్తాడు అనే భయం ఉంది. కానీ రేపు పొద్దుగాల సోదరి మన చాలా అన్నారు, అన్న మా తాన తొంభై శాతం శాతం ఓట్లు ఇస్తాం, తొంభై శాతం ఓట్లు ఇస్తాం, తొంభై శాతం ట్రై చేయాలంటాడు. ఇంకా పది ఎటు పోవాలి మరి, ఇంకా పది ఎటు పోతాయి? వందకు వంద శాతం రావాలి. ఇది Congress పార్టీ. Congress పార్టీకి పట్టభద్రులు పట్టం కట్టబోతా ఉన్నారు. ఖాళీ ప్రయత్నం చేస్తే ఓటు వస్తుంది. ఆ విధంగా మీరంతా ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నారు సోదరులారా. teenmar mallanna ఓ వైపు చూడుర్రి, ఈ నిలబడ్డటువంటి అభ్యర్థులను ఇంకో దిక్కు పెట్టి చూడుర్రి.
మీరు చూడరాదురి, వాళ్ళిద్దరు నిలబడేటువంటి అభ్యర్థులను చూడరి. పాపం ఆ టిఆర్ఎస్ పార్టీ నుంచి ఆ ఉద్యమకారులకు ఎవరికో ఎవరికో ఇస్తారేమో అనుకుంటే అది కూడా ఇయ్యలే, అది వట్టిదే అయిపోయింది. ఇక బీజేపీ నుంచి అన్న ఆ పార్టీలో ఉన్నటువంటి మంచి యంగ్ డైనమిక్ లీడర్లకు ఎవరికైనా ఇస్తారేమో, జర పోటీ ఉంటుందేమో, జర గట్టిగా కొట్లాడినట్టు చేద్దామంటే ఈ ఈయన ముసలాయన్ని పెట్టింది. కాబట్టి ఆయన వరంగల్ నుంచి దేవరకొండ వచ్చే వరకల్లా ఎన్నికల ఫలితాలు వస్తాయి. కాబట్టి నేను ఏమంటా అంటే పట్టభద్రులారా, నేను ఒకటే మాట చెప్తా, teenmar mallanna ఏ మాట అయితే చెప్పిండో ప్రజలకు ఆ మాట కట్టుబడుతూ రాజకీయాలు చేస్తా ఉన్నాడు. ఇవాళ Congress పార్టీ నా సోదరుడు వస్తా ఉంటే జీవో ఫార్టీ సిక్స్ బాధితుడు కనిపించే ఉన్నా అవుతా మీ అడుగు ఉన్నాడా? నువ్వేనా? జీవో ఫార్టీ సిక్స్, ఈ జీవో ఫార్టీ సిక్స్ తెచ్చినోడేమో కేసీఆర్, తెచ్చి వాళ్ళ నోట్ల బట్టి కొట్టినోడు కేసీఆర్. ఆ కేసీఆర్ ఆ బిల్లు పెట్టంగానే సప్పట్లు కొట్టిన వాళ్ళు బీజేపీ వాళ్ళు. ఈ బిడ్డలకు న్యాయం చేస్తానని వచ్చింది Congress పార్టీ. ఈ అన్యాయమైనటువంటి బిడ్డలకు, జీవో ఫార్టీ సిక్స్ బిడ్డలకు నూటికి నూరు శాతం న్యాయం చేయబోతుంది Congress పార్టీ. ఇది నా మాట కాదు, ముఖ్యమంత్రి గారి మాట. మరి రెండు రెండు మూడు రోజుల్లో ముఖ్యమంత్రి గారు దాని మీద మాట్లాడతారు. పూర్తి వివరాలు నేను మాట్లాడడం కూడా బాగుండదు ఆయన మాట్లాడేది. ఇక ఇంకొక విషయం, త్రీ వన్ సెవెన్ జీవో ఇది ఎవరు తెచ్చిర్రు? ఆదిలాబాద్ లో భార్య, అలంపూర్ కాడ భర్త. త్రీ వన్ సెవెన్ జీవో తెచ్చి ఉద్యోగస్తుల నోట్లో మట్టి కొట్టిండు. కనీసం వాళ్ళ అమ్మమ్మ ఇంటి కాడ పిలగాడు. మళ్ళా హరీష్ రావు ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటి తారీఖు జీతాలు ఎందుకు అంటాడు ఆయన. ఎందుకు ఇవ్వాలి, వాళ్ళ తాను మస్తు పైసలు ఉన్నాయని చెప్పి మొన్న కామెంట్ చేస్తే ఉద్యోగ సంఘాలన్నీ మర్రబడ్డాయి. ఎప్పుడంలోకి వచ్చిన తర్వాత ఒకటి తారీఖు రోజు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలేసి వాళ్ళ కడుపు నింపుతున్నది Congress పార్టీ ప్రభుత్వం. ఇంకా అంతేకాదు సోదరులారా, Congress పార్టీ అనేకమైనటువంటి అంశాలను నిరుద్యోగుల విషయంలో, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ విషయంలో కానీ అనేకమైనటువంటి హామీలను తన మేనిఫెస్టోలో పెట్టింది. ఆ ప్రతి హామీని Congress పార్టీ ద్వారా నెరవేర్చిపించే బాధ్యత ఇవాళ తీన్మార్ మల్లన్నది, ఇవాళ బాలు నాయక్ అన్నది, ఇవాళ మా గుత్తా అమిత్ అన్నది, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని అందరితో చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఇవాళ ఒక ఆయన చెప్తాడు, teenmar mallanna ఎట్లా చేద్దాం ఈ ఎన్నికలల్లా, చేసేదేముంది ఎన్నికలల్లా, దానంతలో అవి అయిపోతాయి. తెలంగాణ రాష్ట్రంలో teenmar mallanna ఎందుకు గెలవాలనేటువంటి చర్చ జరిగితే ఒక్క పాయింట్ అన్నా తీన్మార్ మల్లన్నకు వ్యతిరేకంగా ఈయన ఓటేద్ది అనేది వెళ్తుందా ఏనన్నా? ఒక ఆయన అంటాడు కేసీఆర్, కేటీ రామారావు నిన్నేమో అంటా ఉండే, ముఖ్యమంత్రి నో బ్లాక్ మెయిలర్ అంటాడు, teenmar mallanna నో బ్లాక్ మెయిలర్ అంటాడు. మరి పదేళ్ల పాటు నువ్వే ఉన్నావు కదా, ఏం బీకినో పట్టుకోక.
అప్పుడు శాతగాలే, ప్రభుత్వం కూలిపోయింది కాబట్టి ఫ్రస్ట్రేషన్ లో ఉండి అయ్యా కొడుకులు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతా ఉన్నారు, వాళ్ళకి ఇంకా మేము అధికారంలో ఉన్నామని అనుకుంటున్నారు. ఏం కేసులో పోయింది సార్ నీ బిడ్డే? సారదందర పోయింది సార్. teenmar mallanna పోయింది ఈ ప్రజల హక్కుల కోసం కొట్లాడిపోయినోడు జైలుకు. నీకు నాకు కొంతన్నా నీవు వేల కోట్ల రూపాయలు కూడబెట్టుకుంటే ఈ teenmar mallanna సంపాదించుకున్న డబ్బును ప్రభుత్వానికి రాసిచ్చి వచ్చినాడు. నీకు నాకు పునకని అడుగుతుడు మన ఎంపీసీలు ఒకటి రెండు నీరి ముప్పై ఎనిమిది ఇస్తేనే అసెంబ్లీకి పోను, మీరు రెండిస్తే పోతావు నువ్వు పార్లమెంటుకు. పోయిందా అసెంబ్లీకి? ఒక్కనాడు పోలే. వీళ్ళు మాట్లాడతారు ఇక మేము మొత్తం ఇవన్నీ మర్రేసుకొస్తాం, గుర్రాలని మర్రేస్తాం, తెలంగాణ రాష్ట్రంలో Congress పార్టీ నాటి వీళ్ళు గుల్ల కొడతారట. అయితే అదా వీళ్ళతోటి నాలుగు తారీఖు దాకా నన్ను ఉంటారా వీళ్ళు ఎమ్మెల్యేలు? ఉంటారా? మూడు తారీఖు నాడు మా బాలన్న గెలిచిండు, నాలుగు తారీఖు నాడు మా జయవీరన్న గెలిచిండు, గెలుస్తాడు ఇక. ఐదు తారీఖు నాడు Mallanna గెలుస్తాడు. జరగబోయేది గిదే. ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ కనుమరుగైతుంది. ఇక రేపు పొద్దుగాల కనీసం అయిపోయిందిరా చచ్చిపోయిందంటే పాయ మోసేందుకు నలుగురు కూడా ఉండరు ఆ పరిస్థితి. ఇంకేం మాట్లాడుతున్నాయన? దేశానికి ప్రాంతీయ పార్టీలే రక్ష అంటాడు. మా జాతీయ పార్టీ అని మొన్నటిదాకా చెప్పిరి, మళ్ళా ప్రాంతీయం కాడికి తెచ్చిరు. రేపు పొద్దుగాల వార్డు మెంబర్ కాడికి తెచ్చి ఖతం చేస్తారు. ఇవాళ ఈ దేశంలో కమ్యూనిస్టు పార్టీలకు ఉన్న క్లారిటీ అన్న ఈ కేసీఆర్ కున్నదా? Congress పార్టీ ప్రభుత్వం.